గూగుల్ డేటా సెంటర్ గురించి ఆన్లైన్లో రకరకాల ప్లాట్ఫామ్స్లో రకరకాల విధంగా డిబేట్స్ జరిగినా మన కోసం ఛానల్ మాత్రం వెరీ క్లియర్గా గూగుల్ డేటా సెంటర్ని సపోర్ట్ చేస్తూ వచ్చింది. But we have given very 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 good insights to the A P government, which A P government will never follow. నేను ఇచ్చిన ఇన్సైట్స్ ఏపీ గవర్నమెంట్ ఫాలో అవుతుందని నేను అనుకోవట్లేదు, కానీ ఖచ్చితంగా ఈ ఇన్సైట్స్ని పర్టికులర్ డెసిషన్ మేకర్స్ అండర్స్టాండ్ చేసుకోగలిగితే ఏపీ ప్రభుత్వము ప్రజలకు ఎంతో కొంత మేలు చేసింది అవుతుంది అన్నది నా ఉద్దేశం. కాబట్టి మన కోసం ఛానల్ తరఫున ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ సమాజానికి ఒక బెటర్ ఎకనామిక్ బెనిఫిట్ జరిగే విధంగా మన కోసం ఛానల్ ఎప్పుడు వర్క్ చేస్తుంది. అట్ the same time నిన్న మనం ఏదైతే మాట్లాడామో డేటా సెంటర్ వల్ల ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ మాత్రమే కాదు, డేటా సెంటర్ వల్ల ఆంధ్రప్రదేశ్ ఎకానమీకి ఒక కాంట్రిబ్యూషన్ జరగాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి not not only just information technology బెనిఫిట్సే కాకుండా దాని ద్వారా వచ్చిన నిధులు, దాని ద్వారా వచ్చిన బెనిఫిట్స్ ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికో, ఒక పెద్ద పెద్ద డబ్బున్న వాళ్లకో, ఎంటర్ప్రీనియర్స్కో మాత్రమే కాకుండా ఒక ఎంప్లాయీ చిన్నపాటి ఉద్యోగం సంపాదించుకునే ఫె ఫెసిలిటీ మాత్రమే కాకుండా ఆ ఆ యొక్క ఎకోసిస్టమ్ ద్వారా వచ్చిన డబ్బు ఆంధ్రప్రదేశ్ ఖజానాకు రావటం ద్వారా ఆ ఖజానా ద్వారా జనాలకు బెనిఫిట్ జరగాలి అనేది నా ఉద్దేశం. మన కోసం అనే ఛానల్ ఖచ్చితంగా సమాజంలో బెనిఫిట్ జరగటం కోసము ప్రభుత్వాలతో కానీ, ప్రతిపక్షాలతో కానీ, ప్రజా సంఘాలతో కానీ అలైన్ అయి ఉంటుంది. ఒక పర్టికులర్ విషయాన్ని ఆశించో, బెనిఫిట్స్ని ఆశించో, ఏదో పెద్దగా ఏదో చేసేయాలి అని పెట్టిన ఛానల్ కాదండి మన కోసం అనే ఛానల్. మన చుట్టూ ఉన్నవాళ్ళు, సమాజంలో ఉన్నవాళ్ళు చాలా మంది ఒక they don't have the access to the right information, they don't have access to the right knowledge. కాబట్టి వాళ్ళకు రైట్ నాలెడ్జ్ ఇవ్వటం అనేది మన ఉద్దేశం. నువ్వు ఆలోచించే తీరులో తప్పుంటే దాన్ని సరిచేయడానికి ఒక చిన్న స్క్రూ డ్రైవర్లా పనికొచ్చే ఛానలే మనం మన కోసం. ఎప్పుడు మిమ్మల్ని ట్యూన్ చేస్తూ మిమ్మల్ని సరిగ్గా ఆలోచించే విధంగా నాకు ఉన్న నాలెడ్జ్ బేస్లో నేను హెల్ప్ చేస్తూ ఉంటాను. That's how మన కోసం ఛానల్ is growing. And ఒక సంవత్సరం అయింది మన ఛానల్ పెట్టి. I'm having channel వింటున్న వాళ్ళు, ఒకవేళ మన కంటెంట్ ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు, మీరు మీరు చూస్తున్నారు ఇప్పుడు, మీకు నచ్చితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని ఆలోచించి ఎవరైనా కూడా మన ఛానల్ని ప్రాపగేట్ చేసి బెటర్ థాట్ ప్రాసెస్ని జనాలకు పంచాలన్నది నా ఉద్దేశం. ఇకపోతే మనం ప్రభు మనం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి రెగ్యులర్గా ఒక అడ్వైజ్ ఇస్తున్నాం. సార్, డేటా సెంటర్ పెడుతున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పిన ఉద్దేశం ఏంటంటే, మనం ఒక వ్యవస్థను ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చాము. ఆ వ్యవస్థను తీసుకురావడానికి గల కారణాలు చాలా ఉంటాయండి. ఒకటి, చాలా చాలా మంది కలిసి పనిచేస్తేనే ఒక వ్యవస్థ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఇవాళ naralokesh గారు లక్షా ముప్పై వేల కోట్ల ఎకోసిస్టము, లక్ష యాభై వేల కోట్ల ఎకోసిస్టమ్ అని చెప్తున్నారు. So investment is coming, one of the largest, I think the largest single largest foreign direct investment in India has come to Visakhapatnam. మన గత వీడియోలో కూడా మనం ఈ ఈ ఇన్వెస్ట్మెంట్ని సపోర్ట్ చేస్తూనే మాట్లాడాము. ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన మంచి ఏంటి అనేది కూడా మన ఛానల్లో మనం చాలాసార్లు మాట్లాడటం జరిగింది. మనం మన ఛానల్లో ఎప్పుడు ఈ ఇన్వెస్ట్మెంట్ని రిజెక్ట్ చేయలేదు. మనము దీని గురించి నెగిటివ్గా కూడా మాట్లాడలేదు. ఎందుకంటే చాలామంది ఒక క్లైమేటిక్ కండిషన్స్ మీద కానీ ఈ ఇన్వెస్ట్మెంట్ రావటం వల్ల ఆంధ్రప్రదేశ్కి డ్యామేజ్ జరుగుతుందని మాట్లాడారు. But we did not talk. We always spoke about the investment should come, but దీని ఫ్రూట్స్ అనేది అన్ని సెక్షన్స్ ఆఫ్ పీపుల్కి అందుతుందా లేదా అన్నది మాత్రం ప్రభుత్వం చూడాలి. నాకు ఈ ఇన్వెస్ట్మెంట్లో ఉన్న biggest question and biggest problem, sir, ఈ ఇన్వెస్ట్మెంట్ వల్ల వస్తున్న ఫ్రూట్స్ని ఆంధ్రప్రదేశ్ సమాజం తినటం లేదు. ఒక సెక్షన్ ఆఫ్ ఎంటర్ప్రెన్యూర్స్, ఒక సెక్షన్ ఆఫ్ పొలిటీషియన్స్ మాత్రమే ఈ ఫ్రూట్స్ తినాలని చూస్తున్నారు. ఈ విషయం చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు. ఇది నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో నేను చెప్పటానికన్నా ముందే మీ అందరికీ తెలుసు. ఒక అధికార పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే ఒక అధికార పార్టీకి చెందిన ఒక ఎంపీ గురించి చెప్పిన విషయాలు నిన్న ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీవీ డిబేట్, వెంకటకృష్ణ గారి డిబేట్ నేను చూడటం జరిగింది. అవి విని అసలు ఒక టూ అవర్స్ ఏమో జరిగిందన్న డిబేట్. ఆ డిబేట్ విన్నాక నేను నా నా మైండ్ పనిచేయడం కూడా ఆగిపోయింది. Because ఒక అలిగే అన్ని అలిగేషన్స్ ఒక tdp ఎమ్మెల్యే, ఒక tdp ఎంపీపై. అసలు సమాజంలో ఒక ప్రజాప్రతినిధి, ఫర్గెట్ అబౌట్ ప్రజాప్రతినిధి, ఒక సాధారణమైన మనిషి ఏవైతే చేయకూడదో అవి అన్నీ tdp ఎంపీ చేస్తున్నాడన్నది ఆయన ఆ ఎమ్మెల్యే ఆరోపణ. దీని గురించి కూడా మనం ఒక కంప్లీట్ అనాలసిస్, ఒక కంప్లీట్ అండర్స్టాండింగ్ మీద ఒక వీడియో చేయడం జరుగుతుంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్ సమాజము దోపిడీకి గురి కాబడుతుంది అని అధికార పార్టీ నేతలే నోరు తెరుచుకొని వాళ్ళ అధికార పార్టీని సపోర్ట్ చేస్తున్న మీడియా ఛానల్స్లోనే చెప్పుకునే స్టేజ్కి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ సమాజం ఏమయ్యింది, ఆంధ్రప్రదేశ్ సమాజం ఎటుపోతుంది అన్నది ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. డేటా సెంటర్ లాంటి ఇన్వెస్ట్మెంట్ వచ్చింది అన్నదాన్ని సంతోషపడాలా, లేదా ఆ ఇన్వెస్ట్మెంట్ని అధికార పార్టీ నేతలు, అధికార పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు కొట్టుకు చచ్చి ఆంధ్రప్రదేశ్ పరువుని బజార్న వేస్తారన్న దానికి బాధపడాలో నాకు అర్థం కావట్లేదు. ఎక్కడో దుబాయ్లో, ఆస్ట్రేలియాలో కూర్చొని పెట్టుబడులు తెస్తున్నామంటూ బిల్డప్లు ఇవ్వటం కాదు, ఆంధ్రప్రదేశ్లో వచ్చిన పెట్టుబడులను కాపాడుతూ వాళ్ళ నో ప్ర- ప్రజల నోటి దగ్గర ఉండే ముద్దను లాక్కుంటున్న ఈ ప్రజాప్రతినిధుల్ని సరిచేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారిపై, లోకేష్ గారిపై ఉంది. నేను పవన్ కళ్యాణ్ గారి పేరు ఎందుకు తీయట్లేదంటే పాపం పేకాట ఇష్యూలో చాలా సీరియస్గా ఈగో సాటిస్ఫాక్షన్ మోడ్లో పవన్ కళ్యాణ్ గారు ఉండటం వల్ల ఆయన మనం ఏమీ అనలేము, అడగలేము. సో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎక్కడున్నా మీరు ఆంధ్రప్రదేశ్కి ఇమ్మీడియట్గా రావాల్సిన పరిస్థితి ఏర్పడింది.